మీకు ఇదే నేను చూపిస్తున్నాను. ఎగ్స్ రెండు గుడ్లు తీసుకున్నా, ఒక కప్ పెరుగు, ఇది టీ డికాషన్. ఇందులో నీళ్లు పోసుకొని టీ పొడి వేసుకొని డికాషన్ చేసుకున్నా. ఇప్పుడు హెన్నా ఎలా కలపాలో నేను మీకు చూపిస్తాను. ఈ హెన్నా చాలా మంచిదండి. నెలకి 2 సార్లు హెన్నా పెట్టుకుంటే చాలా మంచిది జుట్టుకి, చుండ్రు కూడా రాదు. ఇప్పుడు ఈ హెన్నా పౌడర్ మనం దీంట్లో వేసేసుకుందాం. మీకు ఎంత కావాలో అంత కలుపుకోండి. నాకు ఈ ప్యాకెట్ సరిపోతుంది, అందుకే నేను ప్యాకెట్ మొత్తం వేసేస్తున్నా. చూడండి, ఇప్పుడు నేను ఈ ప్యాకెట్ మొత్తం వేసేస్తున్నా. ఇప్పుడు ఇందులో టీ డికాషన్ పోసుకుందాం.
తెల్ల ఎంట్రుకలకు కదా పెట్టేది, ఏదేదో చెప్తాను.
తెల్ల ఎంటికలకే కాదు, దేనికైనా.